రాష్ట్ర ఓబీసీ మోర్చా ఆధ్వర్యంలో వెంటనే ఓబీసీ డిక్లరేషన్ ప్రకటించాలని పెద్దపల్లి జిల్లాలోని పెద్దపల్లి మండల తహసీల్దార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ రోజు రాష్ట్ర బీజేపీ ఓబీసీ మోర్చా అధ్యక్షుడు ఆనంద్ గౌడ్ పిలుపు మేరకు మరియు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి దుగ్యాల ప్రదీప్ కుమార్ సూచన మేరకు మండల అధ్యక్షుడు మేకల శ్రీనివాస్ మరియు బీజేపీ పట్టణ అధ్యక్షుడు కావేటి రాజగోపాల్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయకుండా కాలయాపన చేస్తున్న దానికి నిరసనగా పెద్దపల్లి మండలం తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి, పెద్దపల్లి జిల్లా ఓబీసీ మోర్చా జిల్లా ఇన్ఛార్జ్ రంగుల శంకర్ నేత, బీజేపీ నాయకులు మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కామారెడ్డి ఎన్నికల సభలో బీసీ డిక్లరేషన్ ద్వారా తెలంగాణ రాష్ట్రంలోని బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వంలోకి వచ్చిన 6 నెలలలోపే కులగణన చేసి బీసీ కమిషన్ నివేదిక ఆధారంగా బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామన్నారు. స్థానిక సంస్థల్లో ప్రస్తుతం ఉన్న బీసీ రిజర్వేషన్ను 23% నుండి 42% పెంచుతామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ సివిల్ కన్స్ట్రక్షన్ మెయింటెనెన్స్ కాంట్రాక్టర్లో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పిస్తామన్నారు. గొల్ల కురుములకు అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే రెండవ దశ గొర్రెల పంపిణీకి సంబంధించి 2 లక్షల రూపాయల లబ్ధిదారుని అకౌంట్లో వేస్తామన్న హామీ మరిచి గొల్ల కురుములకు మోసం చేశారు. బీసీ సబ్ప్లాన్ కు తగిన నిధులు మంజూరు చేసేందుకు మొదటి అసెంబ్లీ స్టేషన్లోనే చట్టబద్ధమైన హోదాతో జ్యోతిరావు పులే బీసీ సబ్ప్లాన్ ఏర్పాటు చేసి ఏడాదికి 20 కోట్ల రూపాయల చొప్పున 5 ఏళ్లలో 1,00,000 కోట్లు కేటాయిస్తామని హామీ ఇచ్చారు. 8 నెలలు గడుస్తున్న నిధుల విషయం పైన ఎటువంటి చర్యలు తీసుకోలేదు. ఎంబీసీ కులాలకు ప్రత్యేక సంక్షేమ మంత్రిత్వ శాఖ ఏర్పాటు చేయలేదు అని, బీసీ కుల సమగ్ర అభివృద్ధికి కార్పొరేషన్లు ఏర్పాటు చేసి బీసీ యువతకు చిరు వ్యాపారాలు నిర్వహించుకునేందుకు మరియు ఉన్నత విద్య కోసం వడ్డీ లేకుండా పూచీకత్తు లేకుండా 10 లక్షల రూపాయలకు రుణం ఇస్తామని మర్చిపోయామన్నారు. కామారెడ్డిలో ప్రకటించిన విధంగా ఓబీసీ డిక్లరేషన్ ప్రక్రియ ప్రభుత్వం వెంటనే వారం రోజుల్లో ప్రారంభించకపోతే లక్షల మందిలో బీసీల్లో అన్ని కలెక్టరేట్లో ధర్నాలు, నిరసనలు, దీక్షలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పొల్సాని సంపత్రావు, కౌన్సిలర్ రాజ హనుమంత, కృష్ణ, జీవన్ రెడ్డి, ఎర్రోళ్ల శ్రీకాంత్, వేల్పుల రమేష్, ఆదేపూర్ రమేష్, సోడాబాబు, గాండ్ల రాజేశం తదితరులు ఉన్నారు.
ఏదైతే మొన్న జరిగేటటువంటి ఎమ్మెల్యే ఎలక్షన్లో కామారెడ్డిలో పోటీ చేసినటువంటి ప్రస్తుతం ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 100 రోజులలో బీసీ డిక్లరేషన్ చేస్తా, ప్రతి ఓబీసీ కులానికి న్యాయం చేస్తాం, యాదవులకు ఏవైతే రెండో విడతల కట్టినటువంటి డీడీలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా గొర్రెలు ఇస్తామన్నాడు. ముదిరాజులకు గౌడు, పద్మశాలి, మిగతా ఉన్నటువంటి చాలా ముదిరాజు కులస్తులు అందరికీ కూడా చేప పిల్లలు ఇచ్చుకుంటూ ఏదైతే బీసీ కులస్తులు ఉన్నో వీళ్ళందరికీ 100 రోజులలో డిక్లేర్ చేస్తా అన్నాడు. ఆయన ఇవాళ ముఖ్యమంత్రి అయి దగ్గర దగ్గర 7 నెలలు కావస్తుంది. ఇప్పటికి కూడా ఎలాంటి బీసీలకు కనీసం న్యాయం చేయకుండా ఏ కులస్తునికి ఇచ్చేటువంటి చేతివృత్తులు కానీ ఏది కూడా అమలు చేయకుండా ఇలా రాజ్యభోగాలు అనుభవిస్తూ.